హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ Breakfast లేదంటే dinner రెసిపీ అనమాట. జొన్నలు పెసలతో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక కప్ వచ్చేసి జొన్నలు తీసుకున్నాము. ఇవి తెల్ల జొన్నలేనండి. తర్వాత అరకప్ వచ్చేసి పెసలు, తర్వాత పావు కప్ వచ్చేసి మినపప్పు. వీటిని ఇప్పుడు మంచిగా వాష్ చేసేసుకుందాం. ఒక 3 to 4 times wash చేసుకుందామండి. అప్పుడే దుమ్ము అంతా పోతుంది అనమాట. జొన్నల్లో మనకి పైన పొట్టు అంతా ఉంటుంది కదా, అదంతా పోతుంది. వాష్ చేసుకున్న తర్వాత ఒక 4 నీళ్ళు యాడ్ చేసేసుకుని 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకుందాము. అప్పుడే మనకి జొన్నలు అవన్నీ చక్కగా నానుతాయి అన్నమాట. నేనైతే 5 గంటల పాటు నానబెట్టానండి. 5 గంటల తర్వాత చూద్దాము. చూడండి, చక్కగా నానిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. డైలీ ఒకే రకంగా Breakfast కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక 15 దాకా మిరియాలు వేసుకుందాము. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేయలేదన్నమాట ఈరోజు. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ముక్క అల్లం, తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలిపేసుకుందాము. కలిపేసి ఇప్పుడు వచ్చేసేసి మనకి కావాల్సినంత పిండి అట్టి పెట్టి మిగతా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ డే కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒక రోజు దాకా బాగుంటుంది. తర్వాత చట్నీ రెడీ చేసుకుందాము. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు మినపప్పు. ఇది వచ్చేసి మంచిగా మనకి ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 7 నుంచి 8 దాకా ఎండుమిరపకాయలు వేసుకుందామండి. తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆ పచ్చి స్మెల్ పోతేనే చాలన్నమాట మనకి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. తర్వాత కొంచెం ఇంగువ, చూడండి, ఉల్లిపాయలు మనకి మగ్గినాయి అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు 2 టమాటోలు అనమాట, మీడియం సైజ్ టమాటోలని కట్ చేసుకుని పెట్టుకున్నాము. వాటిని కూడా వేసేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. టమాటోలు మనకి బాగా మగ్గిపోవాలండి. ఈ దోశల్లోకి వచ్చి చట్నీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ తినే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. అలానే Breakfast కూడా డైలీ తినే ఇడ్లీ, బియ్యం వేసుకుని తినే ఇడ్లీ దోశలు కాకుండా ఇలా కొంచెం హెల్తీగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మగ్గిపోయినాయి అని టమాటోస్. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చల్లారనిద్దామండి. చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత 1 టీ స్పూన్ వచ్చి బెల్లం పొడి వేసానండి నేను. ఇది ఫుల్లీ ఆప్షనల్, వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. తగినన్ని నీళ్ళు పోసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. 1 టీ స్పూన్ నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి మనం తాలింపు వేసుకుందాం అనమాట. ఇప్పుడు చట్నీ పక్కన పెట్టేసుకుందాము. పిండి చూడండి చక్కగా మనకి ఆ కొంచెం సేపట్లో ఒక 10 నిమిషాలు అయితే నానిందనమాట. కొంచెం గట్టిగా ఉంది, మరీ నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దండి, పిండి కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. దీంట్లో నుంచి నేను సరిపడినంత తట్టి పెట్టుకుని మిగతా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట రేపటి కోసం అనేసి. ఇప్పుడు మనం పెనం పెట్టుకుందాము. పెనానికి వచ్చేసి కొంచెం నూనె వేసుకుని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకుందామండి. ఫస్ట్ టైం వేసుకుంటున్నాం కాబట్టి అలా చేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. తర్వాత నుంచి అవసరం లేదు. మనం స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మనం dosa ఎలా అయితే వేసుకుంటామో ఎంత పలుచగా అంత పలుచగా, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. పలుచగా కావాలంటే పలుచగాను, ముద్దుగా కావాలంటే ముద్దుగాను. నేనైతే ఈరోజు పేపర్ దోశలానే వేసానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తురుము పెట్టుకున్న క్యారెట్, తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుందాము. వేసుకుని ఇప్పుడు నూనె వేసుకుందామండి. దీన్ని మనం రెండో పక్కకైతే తిప్పి కాల్చుకోబోయేది లేదు. మనం dosa వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి నార్మల్గానే హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అట్లకాడతో ఇలా ఇలా మనం స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, కూరగాయ ముక్కలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా అవి కూడా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. దోశతో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఎంత చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట dosa. తీసేసుకుందామండి. చక్కగా మనకి ఫ్రై అయిపోయింది. రెండు పక్కల మంచిగా కుక్ అయిందనమాట. అందుకని మనం రెండో పక్కకి తిప్పాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తీసేసుకుందాం అంతేనండి. ఇంకా తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందనమాట. మామూలుగా అయితే జొన్నలతో మనం జొన్నలు నేరుగా చేసామంటే తినరనమాట. జొన్న సంకటి కానీ ఇట్లా ఇలా దోశలు అంటే పిల్లలకి అందరికి ఇష్టం కాబట్టి ఇలా వేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఒక healthy Recipe కూడాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూద్దాం చూడండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందన్నమాట. చట్నీ కూడా సూపర్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.